Nellore జిల్లా పొదలకూరు పట్టణంలోని విజ్ఞాన్ జూనియర్ కాలేజీలో సరస్వతీదేవి పూజా కార్యక్రమాన్ని సోమవారం విద్యార్థులు, అధ్యాపకులు వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి మండపంలో ఆలయ ప్రధాన అర్చకులు నాగేశ్వరరావు చేతుల మీదుగా సరస్వతి పూజను కరెస్పాండెంట్ మూలంరెడ్డి సుధాకర్, ప్రిన్సిపల్ అన్నం సుబ్బారావు, జిఎన్ రెడ్డి పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. సర్వ జగత్తుకు జ్ఞానాన్ని ప్రసాదించేవారు చదువుల తల్లి సరస్వతీదేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి నివేదన, మహామంగళహారతి సమర్పించారు. ఇంటర్ పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో కళాశాలలో ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరాల విద్యార్థులు సరస్వతి దేవిని ప్రత్యేకంగా అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు.
తన్నో దుర్గిం ప్రచోదయాత్ మంగళం స్వాహ. ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవతు మాం ఆయతనమాం భవతు. ఓం వాగ్దేవాయ మంగళం, విధాత ధర్మపత్నాయ మంగళం, విద్యాశ్రేష్ఠాయ మంగళం.
మమ్మల్ని పెద్ద చేశాడు సారు. సార్ మాత్రం అన్నయ్యాడు, నేను బాబాయి సార్. పెద్దనాన్న. ఓకే సార్, అయితే ఓకే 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 అమ్మా. ముందుగా ఈ సరస్వతీదేవి పూజ కార్యక్రమానికి ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మన సెకండ్ ఇయర్ విద్యార్థులు, అలాగే వాళ్ళకి సహకరిస్తున్నటువంటి ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు అందరికి కూడా సరస్వతీదేవి యొక్క కృపా కటాక్షాలు మెండుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తూ, నెక్స్ట్ ఎవరు గలబా చేద్దా?